ప్రస్తుతం దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి ఇప్పటికే నిన్న సాయిబాబు గారు మాట్లాడి ఉన్నారు. అవి మళ్ళా రిపీట్ చేయకుండా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు నేను మీ ముందుంచాలనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణను ఎటు నడిపించదలుచుకుంది, తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఏం చేయదలుచుకుంది, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఒక గందరగోళకరమైన గందరగోళమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తున్నారు ముఖ్యమంత్రి. మీరు చూసిన నిన్న వార్త వచ్చింది, రాష్ట్రం అంతా పెద్ద వార్త. ఏమిటా వార్త? దత్తాత్రేయ పుట్టినరోజు సందర్భంగా హాజరైండు, గౌరవప్రదంగా వాళ్ళు పిలిచిండ్రు, ఈయన హాజరైండు, అదో భాగం. కానీ ఆయన ఏం చెప్పుకున్నాడు అక్కడ? నేను స్కూలు బీజేపీలో చదువుకున్నా, కాలేజీ తెలుగుదేశంలో చదువుకున్నా, ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్లో ఉద్యోగం చేస్తున్నా అన్నాడు. ఈ మాట చెప్పడం ద్వారా తెలంగాణ ప్రజలకు ఏ సందేశం ఇయ్యదలుచుకున్నాడు ఆయన? ఓ ఆయన ఒక రాజకీయ నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి నిన్నటిదాకా అధ్యక్షుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి. దేశంలో బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటం జరుగుతున్న కాలం ఇది. జాతీయ స్థాయిలో బీజేపీకి వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా మేము ఇండియా వేదికను ఏర్పాటు చేసినాం, కలిసి వచ్చే పార్టీలన్నింటినీ కలుపుకున్నామని చెప్తారు. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి బీజేపీ నాయకుడు ఇంటికి పోయి బహిరంగంగా పాఠశాల విద్య బీజేపీలో, హై స్కూల్ కాలేజీ విద్య తెలుగుదేశంలో, ఉద్యోగం కాంగ్రెస్లో చేస్తున్నానంటే అందరు ఇట్లనే ఉండమని చెప్పదలుచుకున్నారా? ఇది ఒక ఆదర్శంగా చెప్పదలుచుకున్నారా? తెలంగాణ ప్రజానీకానికి మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
ఇది బాధ్యతగా లేదు. లేదు, ఇది కాంగ్రెస్ విధానమా ఇట్లా మాట్లాడటం? ఇట్లా చేయడం ద్వారా బీజేపీ అంత ప్రమాదకరమైందేం కాదు, నేను కూడా బీజేపీలో పనిచేసిననే, ఇగో వీళ్ళందరూ నాకు అత్యంత సన్నిహితులే, ముప్పై నలభై ఏళ్ళ నుంచి వీళ్ళందరితో నాకు అలయబలయ ఉంది అని చెప్పదలుచుకున్నారా? రాజకీయంగా ఇది చాలా పెద్ద తప్పు మాట్లాడుతున్నారు. అంతేకాదు, ఆయన ఇంకొక మాట అన్నాడు, నేను కిషన్ రెడ్డి కలిసి పనిచేస్తే తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామంటున్నాడు. అంటే బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకులు కలిసి పనిచేస్తారా? లేదు, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధి కోసం అంత చిత్తశుద్ధితో ఉన్నది అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్నారా? వాస్తవం అది కాదు. వాస్తవం ఏమిటి? మోడీ ప్రభుత్వం తన ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి పార్టీలు ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఆ రాష్ట్రాలను ఏడిపిస్తున్నది. చట్టపరంగా రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి నిధులు కూడా బిగబడుతున్నవి. అప్పులు చేసుకోవడానికి కూడా ఆటంకాలు సృష్టిస్తున్నది. వన